స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో ఎవ్వరూ చెప్పలేరు. కానీ ప్రేమలో నిజం ఉండాలి. ప్రేమికుడి కోసం లేదా ప్రియురాలి కోసం ప్రాణం ఇచ్చేలా జీవితాంతం బ్రతకాలి. కానీ నేటి ప్రేమికులు మాత్రం శారీరక సుఖం లేదా కాస్త ఎంటర్టైన్మెంట్ కోసం తిరుగుతున్నారు. ఆ తర్వాత ఎవరో ఒకరు బోరు కొట్టగానే బ్రేకప్ చెప్పేస్తున్నారు. అలాంటి కేసులే కొన్నిసార్లు హత్యలకు దారితీస్తున్నాయి. హాయిగా సాగిపోతున్న జీవితాలను జైలు పాలు చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రేమ కథ ఒకటి బెంగళూరులో జరిగింది. బెంగళూరులోని కేపీ అగ్రహారంలో ఉంటున్నాడు మనోజ్ అనే యువకుడు. డిగ్రీ పూర్తి చేసిన మనోజ్ ఓ ఫార్మాస్యూటికల్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర పనిచేసేవాడు. దాదాపుగా 4 ఏళ్ల పాటు పనిచేశాడు. అయితే అప్పుడే తమ పక్కనే ఉండే మరో డిస్ట్రిబ్యూటర్ కంపెనీలో జాబ్లో చేరింది శాలిని. అయితే పక్క పక్కనే ఉండడంతో పాటు ఉద్యోగులంతా కామన్గానే మధ్యాహ్న సమయంలో ఓ చోట లంచ్ చేసేవారు. ఈ క్రమంలోనే మనోజ్ అందమైన శాలినిపై మనసు పారేసుకున్నాడు. ఆమెను ఇంప్రెస్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అతనితో బాగానే మాట్లాడేది. అయితే ఈ మనోజ్ మాత్రం ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఎలాగైనా సరే ప్రేమలోకి దించాలనుకున్నాడు. 6 నెలల పాటు తెగ ప్రయత్నించాడు. చివరికి అతని స్నేహితుల ఒత్తిడితో I love you చెప్పాలని డిసైడ్ అయ్యాడు. అయితే ఆమె వైపు నుంచి లవ్ చేస్తున్నట్లుగా పెద్దగా ఏమీ అతనికి సిగ్నల్స్ రాలేదు. కానీ తాను అడిగితే కాదనదులే అనుకున్నాడు. చివరకు 6 నెలల పాటు ప్రయత్నించినా కూడా ఆమె వైపు నుంచి పాజిటివ్ సిగ్నల్ రాలేదు. దీంతో ధైర్యం చేసి అడిగేయాలనుకున్నాడు. ఓ రోజున ఎవరో లేని సమయంలో ఆఫీస్ దగ్గరే I love you చెప్పేశాడు. అతని మాట విని శాలిని నవ్వింది. నాకు ప్రేమదోమ నచ్చవు, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పింది. నాకు అసలు ఈ ప్రేమలు నచ్చవని చెప్పేసింది. దీంతో బాగా హట్ అయ్యాడు మనోజ్. శాలిని అతని లవ్ని తిరస్కరించిందనే విషయం అందరికీ తెలిసిపోయింది. కొద్ది రోజుల పాటు ఆమెకు మొహం చూపించలేకపోయాడు. ఇతరులతో కూడా సరిగ్గా కలవలేకపోయాడు. దీంతో శాలిని కనిపించే చోట తాను ఉండలేనని ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు. ఆ తర్వాత ఓ కాంట్రాక్టర్ దగ్గర అకౌంటెంట్గా పనికి కుదిరాడు. మంచి జీతమే వస్తూ ఉండేది. ఇక పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నాడు. అయితే హఠాత్తుగా మరోసారి ఫేస్బుక్లో శాలిని కనిపించింది. అతని స్నేహితురాలికి శాలిని ఫ్రెండ్ అవడంతో అతనికి రికమెండేషన్ వచ్చింది. దీంతో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు. అటు శాలిని కూడా వెంటనే యాక్సెప్ట్ చేసింది. ఆ తర్వాత గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు చాటింగ్ నడిపింది. ఇక అటు నుంచి అటు ఫోన్ నంబర్లు కూడా ఎక్స్చేంజ్ చేసేసుకున్నారు. మనోజ్ తరచూ మెసేజ్లు పెడుతూ ఉండేవాడు. ఆ మీద మళ్లీ మోజు పెంచుకున్నాడు మనోజ్. ఈసారైనా శాలిని ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనేది అతని ఆశ. ఆమె చాలా కూల్గా మాట్లాడుతూ ఉండడంతో పాటు ఎప్పుడు ఫోన్ చేసినా ఆన్సర్ చేస్తూ ఉండడంతో ఓ రోజున డిన్నర్కి ఇన్వైట్ చేశాడు. శాలిని కూడా పిలవగానే వచ్చేసింది. ఇద్దరు కలిసి మొదటిసారి డిన్నర్ చేశారు. శాలిని వైపు నుంచి గ్రీన్ సిగ్నల్స్ కూడా వస్తూ ఉన్నాయి. దీంతో సినిమాకు వస్తే I love you చెప్పేయాలనుకున్నాడు. ఆ తర్వాత ఆదివారం రోజున సినిమాకు ప్లాన్ చేశాను, వస్తావా అని అడిగాడు. శాలిని కూడా సరేనంది. ఇద్దరు సినిమాలకు తిరగడం మొదలు పెట్టారు. ఇక మరోసారి టైం చూసుకొని I love you చెప్పడంతో ఈసారి శాలిని ఓకే చేసింది. ఇంకేముంది, ఇద్దరు ప్రేమలో పడ్డారు. కలిసి ఇద్దరు తిరిగేవారు, రొమాన్స్ కూడా చేసుకునేవారు. దాదాపుగా 2 ఏళ్ల పాటు ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. మనోజ్ ఇక తనకు కాబోయే భార్య శాలినినే అని తను ఫిక్స్ అయిపోయాడు. కానీ ఇక్కడ శాలిని స్క్రిప్ట్ మాత్రం వేరే రాసుకుంది. వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంది. తన ఇంట్లో ప్రేమ గురించి చెప్పి రిస్క్ చేయడం ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. తన ఇంట్లో తల్లిదండ్రులు చూపించిన యువకుడిని పెళ్లి చూపులు కూడా చూసేసింది. పెళ్లికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దీంతో ఎంగేజ్మెంట్కు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇంతలో శాలిని స్నేహితురాలి ద్వారా విషయం తెలుసుకున్నాడు మనోజ్. ఆ తర్వాత వెంటనే శాలినిని నిలదీశాడు. నన్ను ప్రేమిస్తూ వేరే యువకుడితో పెళ్లికి ఎలా ఒప్పుకున్నావని నిలదీశాడు. కానీ తను చెప్పాల్సిన రొటీన్ విషయం కూడా చాలా పక్కాగా చెప్పింది. మా ఇంట్లో ఒప్పుకోవడం లేదని చెప్పేసింది. నిజంగా మీ ఇంట్లో ఒప్పుకోకుంటే నాకు ఓ మాటైనా చెప్పాలి కదా, నాతో కూల్గా మాట్లాడుతూ పెళ్లికి ఎలా రెడీ అయ్యావన్నాడు. దీంతో ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరిగింది. ఆ తర్వాత శాలిని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నుంచి మనోజ్ని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. అయితే నీతో మాట్లాడాలని ఉందని మనోజ్ ఆమెను అడిగాడు. శాలిని మాత్రం కుదరదని చెప్పేసింది. చివరిసారిగా కలుస్తానన్నాడు. సరే టైం చూసుకుని చెబుతానంది. అయితే ఓ రోజు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మనోజ్కి కాల్ చేసి చెప్పింది, రమ్మంది. మనోజ్ కూడా సరేనన్నాడు. అలా మార్చి 15వ తేదీన ఎవరూ లేరు రమ్మని మనోజ్కి మెసేజ్ చేసింది. దీంతో ఉదయం 10 గంటలకే ఆమె ఇంటికి చేరుకున్నాడు. వాళ్ళ ఇంట్లో వారంతా బంధువుల పెళ్లికి వెళ్లారు. దీంతో అక్కడ ఆమెతో గొడవ పడ్డాడు. తననే పెళ్లి చేసుకోవాలని డిమాండ్ చేశాడు. కానీ శాలిని ఒప్పుకోలేదు. మా నాన్నను చూసిన కుర్రాడనే చేసుకుంటానంది. ఇద్దరూ మళ్లీ గొడవ పెట్టుకున్నారు. అయితే ఆమెతో శృంగారం కోసం డిమాండ్ చేశాడు. కానీ శాలిని ఒప్పుకోలేదు. ఇక నీతో బంధం తెంచేసుకున్నాను, పెళ్లి చేసుకోబోయే సమయంలో నేను ఒప్పుకోనంది. అంతేకాదు ఇక బయటకు వెళ్ళమని చెప్పింది. మరోసారి నాతో మాట్లాడొద్దు, మా ఇంటికి కూడా రావద్దని చెప్పడంతో మనోజ్ అప్పటికప్పుడే సైకోలా మారిపోయాడు. ఆమె మీద బలవంతంగా అత్యాచారం చేశాడు. ఆ తర్వాత మీద కూర్చొని గొంతు నులిమి హత్య చేసేశాడు. చనిపోయిందని గుర్తించి వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. వెళ్లేటప్పుడు ఇంటి తలుపును దగ్గరకు వేసి వెళ్ళాడు మనోజ్. అయితే మధ్యాహ్న సమయంలో శాలిని తల్లి కాల్ చేసింది. ఫోన్ ఎన్నిసార్లు చేసినా కూడా శాలిని లిఫ్ట్ చేయడం లేదు. ఫోన్ మాత్రం రింగ్ అవుతూనే ఉంది. ఒకవేళ బయటకు వెళ్ళినా ఫోన్ అయినా లిఫ్ట్ చేయాలి కదా అనుకుంది. దీంతో అనుమానం వచ్చి పక్కింట్లో ఉంటే ఆమె స్నేహితురాలికి కాల్ చేసింది. శాలిని ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మా ఇంట్లో ఉందో లేదో చూడమని కోరింది. సదరు మహిళ వెళ్లి చూడగా బెడ్రూమ్లో నిర్జీవంగా కనిపించి ఉంది శాలిని. శాలిని శాలిని అని పిలిచినా కూడా ఆమె కదలడం లేదు. వెంటనే ఫోన్ చేసి చెప్పింది, శాలిని కదలడం లేదు, నాకేదో భయంగా ఉంది, ఏమైందో ఏంటనని ఆమె తల్లికి పక్కింటి మహిళ చెప్పుకొచ్చింది. దీంతో ఆమె భర్తను పిలిచి చూడగా శాలిని చనిపోయిందని చెప్పాడు. పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చారు పక్కింటి స్నేహితురాలు. మరోవైపు శాలిని తల్లిదండ్రులు హుటాహుటిన చేరుకున్నారు. అప్పటికే పోలీసులు వచ్చి ఆధారాలు సేకరించడం మొదలుపెట్టారు. అయితే గొంతు నిలిమి హత్య చేసినట్లుగా ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. ఫారెన్సిక్ టీం కూడా అప్పటికప్పుడే ఆధారాలు సేకరించింది. ఇక విచారణ మొదలు పెట్టగా చివరి కాల్ మనోజ్ అనే వ్యక్తి నుంచి శాలినికి వెళ్ళినట్లు గుర్తించారు పోలీసులు. అతని ట్రాక్ చేసుకుంటూ వెళ్లారు. తన స్నేహితుడి ఇంట్లో దాక్కున్నాడు మనోజ్. ఎట్టకేలకి మనోజ్ ని పట్టుకుని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఈ ప్రేమ్ క్రైమ్ కథ మొత్తం బయటకు వచ్చింది.
హంతకుడు మనోజ్ని అరెస్ట్ చేసిన పోలీసులు జైలుకు పంపారు. మరోవైపు తమ కూతురు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్న విషయం తమకు అస్సలు తెలియదని తల్లిదండ్రులు లబోదిబ్బమన్నారు. మరో నెలలో పెళ్లి చేద్దామనుకున్నారు తల్లిదండ్రులు. కానీ ఈలోపే దహన సంస్కారాలు చేయాల్సి వచ్చింది. అందుకే నేటి యువతి యువకులు ప్రేమ పెళ్లిపై క్లారిటీతో ఉండాలి. అంతేగాని తప్పుడు మార్గంలో వెళ్లి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచిస్తున్నారు పోలీసులు. మనోజ్ మాత్రం నేను సిన్సియర్గా ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను, కానీ నన్ను ప్రేమిస్తానంటోంది, పెళ్లి మాత్రం నన్ను చేసుకోనంటోంది, అందుకే చంపేశాను అని చెప్పాడు. చివరికి జైలు పాలయ్యాడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.